Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం నిర్గమకాండం రెండో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలును చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. ప్రపంచంలో కరువు వచ్చినప్పుడు యాకోబు కుటుంబీకులు యోసేపు యొక్క పిలుపు మేరకు ఐగుప్తు దేశానికి వెళ్ళారు. అక్కడ అనేక సంవత్సరాలు జీవించిన మీదట లక్షల సంఖ్యలో వారు విస్తరించారు. అయితే ఐగుప్తు ప్రజలు కానీ ఐగుప్తు రాజు కానీ వారి ఎడల చాలా కఠినమైన ప్రవర్తన చూపించినట్లుగా మనం చూస్తాం. కఠినమైన బానిసత్వానికి గురి చేశారు. చాలా కష్టతరమైన పనులు వారి మీద మోపారు. చాలా హింస పెట్టారు. అయితే వారు కలిగిన హింసను బట్టి వారు దేవుని సన్నిధిలో మూలిగారు, దేవుడి సన్నిధిలో మొరపెట్టారు. ఆ మూలుగును దేవుడు విన్నాడు. ఆ మొర దేవుని యొద్దకు చేరింది. దేవుడు వారి యందు లక్ష్యం ఉంచినట్లుగా చూస్తాం. ఆ ఐగుప్తు దేశంలో నుంచి వారిని విడిపించడానికి పది యొక్క అద్భుతాలను చేసి పది తెగుళ్లను వారి మీదకి పంపించి మోషే అనే నాయకుడి ద్వారా వారిని ఐగుప్తు దేశంలో నుంచి బయటికి తీసుకొచ్చిన సందర్భాన్ని కూడా మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు ఐగుప్తులు పెట్టిన హింసను ఇశ్రాయేలు విషయంలో చూసిన దేవుడు, వారి మొరను వారి మూలుగును వినిన దేవుడు ఈ రోజు నీ జీవితంలో నీవు అనుభవిస్తున్న హింసను కూడా చూస్తున్నాడు. నువ్వు పెట్టే మొరను కూడా దేవుడు వింటున్నాడు. నీ కుటుంబంలో చాలా హింస పడుతున్నావు కదా, నువ్వు పనిచేసే స్థలంలో చాలా నిన్ను బాధ పెడుతున్నారు కదా, నీ వ్యాధిని బట్టి నువ్వు మూలుగుతున్నావు కదా, ఈరోజు నీ జీవితంలో నీకు కలిగిన ప్రతి పరిస్థితుల్లో నువ్వు పడుతున్న ప్రతి బాధను, ప్రతి హింసను, ప్రతి శ్రమను కూడా దేవుడు చూస్తున్నాడు. నీ ప్రతి ప్రార్థనను కూడా దేవుడు ఆలకిస్తున్నాడు. ఎందుకంటే మనకి కన్నులను ఇచ్చినవాడు ఆయన ఖచ్చితంగా చూస్తాడు. మనకు చెవులను నిర్మించిన వాడు ఆయన వినకుండా ఉంటాడా? కాబట్టి ఈరోజు నా బాధను ఎవరు చూస్తున్నారు, నా మూలుగును ఎవరు వింటున్నారు, నా కష్టాన్ని ఎవరు పట్టించుకుంటారని నువ్వు బాధపడొద్దు. కానీ ఈరోజు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీ మూలుగును నేను వింటున్నాను, నీ ప్రార్థనను నేను ఆలకిస్తున్నాను. తప్పకుండా ఆనాడు ఐగుప్తీయుల యొక్క చేతిలో నుంచి ఇశ్రాయేల్ని ఏ రీతిగా విడిపించానో, ఈ రోజు నువ్వు పడుతున్న ప్రతి బాధల్లో నుండి, శ్రమలలో నుండి నిన్ను కూడా విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు ఎవరైతే నిన్ను బాధకు గురి చేస్తున్నారో, ఏ పరిస్థితుల వల్ల నువ్వు కష్టాన్ని అనుభవిస్తున్నావో ఆ ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు పట్టించుకునే దేవుడై ఉన్నాడు. దేవుడు లక్ష్యముంచే దేవుడై ఉన్నాడు. నీవనుకుంటున్నావు దేవుడు నన్ను చూడట్లేదు, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నన్ను మర్చిపోయాడు అనుకుంటున్నావు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులమై మనం ఉంటే మన యందు లక్ష్యముంచి తగిన కాల సమయంలో మనల్ని విడిపిస్తాడు, మనల్ని హెచ్చిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో.
దేవుడు నిన్ను చూస్తున్నాడు, దేవుడు నిన్ను విడిపిస్తున్నాడు అనే మాటను నువ్వు విశ్వసించు. ఎందుకంటే ఇశ్రాయేలును చూసిన దేవుడు, ఇశ్రాయేలు మొరను వినిన దేవుడు, ఇశ్రాయేలును విడిపించిన దేవుడే నీ దేవుడై ఉన్నాడు. నిన్ను కూడా తప్పకుండా విడిపిస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో కన్నీరు విడుస్తున్నావో నీ ప్రతి కన్నీరు దేవుని యొద్దకు చేరుతుంది. నీ కన్నీటికి కారణమైన ప్రతి సమస్యను కూడా దేవుడు తొలగించి నీ జీవితంలో గొప్ప ఆనందాన్ని కలగజేస్తాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈరోజు ఎంతమంది కన్నీటితో ఉన్నారో, దుఃఖంతో ఉన్నారో, మూలుగుతో ఉన్నారో, వేదంతో ఉన్నారో, దేవుడు మమ్మల్ని మర్చిపోయాడని బాధపడుతున్నారు. దేవా, నువ్వు మర్చిపోయే దేవుడు కాదు, వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించే దేవుడు. వారికి సహాయం చేయండి. వారి జీవితంలో ఉన్న ప్రతి మూలుగును మీరు తొలగించి, వారు ఏ హింస పడుతున్నారో ఆ హింసలో నుంచి వారిని విడిపించి ప్రభు వారిని జ్ఞాపకం చేసుకొని గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.